హోటల్ లీజుపై విచారణ జరిపించండి. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్. mahabubnagar జిల్లా కేంద్రంలోని బస్టాండ్ వద్ద నిర్మిస్తున్న టూరిజం హోటల్ను తాను లీజుకు తీసుకున్నానని కాంగ్రెస్ మంత్రులు చేసిన ఆరోపణల్లో నిజం లేదని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. సోమవారం స్థానిక బీఆర్ఎస్ కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. తాను హోటల్ను తొంభై తొమ్మిది ఏళ్లు లీజుకు తీసుకున్నట్లు వచ్చిన ఆరోపణపై విచారణ జరిపించాలని కోరారు.
స్టార్ట్ చేసి ఇవ్వడం జరిగింది. ప్లాస్టింగ్ చేయడానికి దాదాపు ఒక ఏడెనిమిది నెలలు అయినట్లుంది. ప్లాస్టింగ్ చేస్తున్నారు. తొందరగా కంప్లీట్ చేసి ప్రజలకు అందుబాటులో తెస్తే అక్కడ ఉన్న హాస్పిటల్ని ఇక్కడ షిఫ్ట్ చేసుకున్నట్టయితే కొన్ని విభాగాలు అక్కడ ఓన్లీ మదర్ అండ్ చైల్డ్ మాత్రమే, అక్కడ రిమైనింగ్ హార్ట్ కానీ మిగతా రకరకాల వ్యాధులకు ఇక్కడ షిఫ్ట్ చేసుకుంటే ఆధునాకరమైనటువంటి ఆధునీకరమైనటువంటి రూమ్లలో, మంచి ఏసీ రూమ్లలో పేదవాడు కూడా వైద్యం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. రెండవది, మంచి మంచి ఎక్విప్మెంట్స్ ఉంటాయి కనుక మంచి వైద్యం అందుతుంది. మూడవది, బస్ స్టాండ్కు అపోజిట్లోనే ఉంది కనుక పేదవాళ్ళు బస్ దిగగానే తొందరగా వాళ్ళు చూపించుకోవడానికి అవకాశం ఉంటుంది కనుక, రైల్వే స్టేషన్ కూడా దగ్గర ఉంది కనుక మరి తొందరగా కంప్లీట్ చేసి ప్రజలకు అందుబాటులో తేవాలని చెప్పి మేము వాళ్ళు కోరుతా ఉన్నాం. రెండవది, నిన్న అక్కడ కొంతమంది నాకు ప్రెస్ రిపోర్టర్స్ ఫోన్ చేసి, సార్ ముందర ఆ టూరిజంది ఏదో తొంభై తొమ్మిది ఏళ్ళకు లీజు తీసుకురంట కదా సార్ అని చెప్పి ఒక ఫోన్ చేయడం జరిగింది. ఒకటే చెప్తా ఉన్నా, ఇప్పుడు ఎలక్షన్లు ఎప్పుడంటే నా మీద అసత్య ప్రచారాలు చేసి ఓట్లు వేసుకుని సరిపోయింది అనుకున్నాం, పోనీ ఇప్పుడు కూడా మళ్ళీ సేమ్ అదే మాట మాట్లాడడం ఎంతవరకు సమంజసం? ఒకటే నేను ఎమ్మెల్యే గారు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, టూరిజం శాఖ మంత్రిగా కూడా జూపల్లి కృష్ణారావు గారే కనుక నేను ఇప్పుడు అడిగితే కన్స్ట్రక్షన్ చేసే కాంట్రాక్టరు ప్రభాకర్ రెడ్డి గారు కాంట్రాక్టరు, గతంలో పది సంవత్సరాలకు లీజ్ తీసుకున్నటువంటిది చాణక్య రెడ్డి, ఆయన ఆంధ్ర ప్రాంతంకి ఎమ్మెల్యే. ఆయన తీసుకున్నాడు పదిహేను, మళ్ళీ వాపసు కూడా ఇచ్చేసిండు, డబ్బులు కూడా వాపసు తీసుకున్నాడు, వర్కౌట్ కాదని. తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజ్ ఎవరికీ లేదు, ప్రపోజల్ అసలు చట్టం.